తిరుపతి జిల్లా డక్కిలి మండలం అత్తల సిద్ధవరం నందు శ్రీ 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 మునీశ్వర స్వామి 16వ ఆరాధన ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో సుమారు 2500 మంది స్వామివారిని దర్శించుకున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఆల్తూరుపాడు సొసైటీ చైర్మన్ కాసరం చైతన్యరెడ్డి మాట్లాడుతూ ఆలయ కమిటీ సభ్యులు అందరూ దగ్గరుండి చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ముద్దా శివప్రసాద్ రెడ్డి, చైర్మన్ వేముల శ్రీనివాస్ నాయుడు, ఉప చైర్మన్ మునేంద్ర నాయుడు, మోపూరి మునిరామిరెడ్డి, మెట్టకూరి మునికృష్ణారెడ్డి, మనోహరయ్య, బాలయ్య, గురవారెడ్డి, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రామము పైగా వెలుగొండ అడవుల్లో వెలసి ఉన్నటువంటి మునేశ్వర స్వామి ఎన్నో తరాలుగా ఈ యొక్క ప్రదేశంలో వెలసినటువంటి ఈ స్వామివారు ఎంతోమందికి ఉపయోగపడి కోరుకున్నటువంటి వరములిచ్చి అభయములిచ్చి భూతపేత పిశాచములన్నీ కూడా దూరం చేసి మన యొక్క భవిష్యత్తుని కాపాడినటువంటి వాడు ఈ యొక్క మునేశ్వర స్వామి. ఈ యొక్క మునేశ్వర స్వామిని మనమంతా కూడా భగవంతుడిగా అందరం ఆరాధించి సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఆ యొక్క మునేశ్వర స్వామి ఆశీస్సులు పొందాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. మనకి కష్టాలు వచ్చినా, నష్టాలు జరిగినా, మనకు బాధలు వచ్చినా అన్నింటిలో కూడా ఆ యొక్క మునేశ్వర స్వామి ఆశీస్సులు మనకి నిండు నూరేళ్ళు ఉంటాయని చెప్పిన కూడా నేను కూడా భోజనాలు కావచ్చు, ఆయనకి అభిషేకాలు కావచ్చు, పూజలు కావచ్చు, భజన కార్యక్రమాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ కూడా ఈ యొక్క మునేశ్వర స్వామికి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాబట్టి ఆ యొక్క మునేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
ఈరోజు అత్తల సిద్ధవరం గ్రామంలో 16వ శ్రీ మునీశ్వర స్వామి ఆరాధన జరగడం జరుగుతూ ఉంది. కావున ఈరోజు భక్తులు చాలామంది విచ్చేసి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. సుమారు 2500 పైచిలుకు భక్తులు రావడం జరిగింది. మునీశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఇది 16 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున మా కమిటీ మెంబర్లు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 10 మంది కమిటీ మెంబర్లు చుట్టుపక్కల మండలాల నుంచి, లింగసముద్రం కావచ్చు, ఆల్తూరుపాడు పంచాయతీ నుంచి కావచ్చు, పలుగోడు కావచ్చు, మోపూరు కావచ్చు, ఇటు చుట్టుపక్కల డక్కిలి, రాపూరు, వెంకటగిరి, చుట్టుపక్కల బాలాయపల్లి, చాలా చాలా మండలాల నుంచి జనాలు రావడం ఇది ఒక ప్రత్యేక ప్రోగ్రామ్గా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కావున భక్తులకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోమని మా శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ కార్యక్రమం అటెండ్ అవ్వడం జరిగింది. దర్శనానంతరం నిత్యాన్నదాన సౌకర్యం జనాలకి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు భోజన సౌకర్యాలు చూసుకొని ప్రతి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది. కావున ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన మహోత్సవం అత్తల సిద్ధవరం గ్రామం 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఆల్తూరుపాడుకు దూరంలో ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పండగ, మన సంక్రాంతి పండుగ జరిగిన తరువాత వచ్చే శుక్రవారాన్ని కొత్త శుక్రవారంగా జరుపుకుంటారు. ఇక్కడ చుట్టుపక్కల మండలాలు నుంచి ప్రజలు హాజరు కావడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి శుక్రవారం కూడా ఇక్కడికి వచ్చి తలనీలాలు ఇవ్వడం కానీ, వారి యొక్క కోరికలు తీర్చుకోవడం కానీ జరుగుతూ ఉంది. ఇది అతల సిద్ధవరంలో ఉండే శ్రీ మునీశ్వర స్వామి మహత్యం చాలా గొప్పది. భక్తులు చాలామంది వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించినటువంటి మా కమిటీ మెంబర్ల అందరికీ, ఇక్కడికి వచ్చిన మా నాయకులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.